నమస్కారం అండి డాక్టర్ కశ్యప్ గారు. ఇప్పుడు డయాబెటిక్ న్యూరోపతి ఎస్పెషల్లీ సీనియర్ సిటిజన్స్లో కావచ్చు, ఇప్పుడు జువెనైల్ డయాబెటిక్స్ కూడా చాలామంది పేషెంట్స్ ఉన్నారు. వీళ్ళల్లో ఉండేటువంటి కామన్గా సమస్య ఏంటంటే ఈ బర్నింగ్ ఫింగర్స్, చేతులు కాళ్ళు మంటలు పుట్టడం, తర్వాత పిక్కలు పట్టుకుపోవటం, ఇవంటి కామన్గా వచ్చేటువంటి సమస్య. ఫ్రీక్వెంట్గా ఆకలి అవటం, ఉన్నటువంటి నీరస పడిపోవటం, ఇవన్నీ ఇవి ఎందుకు జరుగుతాయి, దానికి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్తారండి.
నమస్తే అండి. ఈ డయాబెటిక్ న్యూరోపతి అనేది, న్యూరోపతి అంటే నరాలకు సంబంధించిన ఇబ్బంది అనేదండి. ఈ నరాలకు సంబంధించిన ఇబ్బంది అనేది డయాబెటిస్ వల్ల మనం ఎందుకు వస్తుందని తెలుసుకోవాలంటే సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఇప్పుడు రక్తంలో చక్కెర ఎక్కువైనప్పుడు రక్తం తిక్కుగా తయారవుతుంది. ఆల్రెడీ నరాలు అనేవి చాలా సన్నగా ఉంటాయి, వాటికి రక్తం ప్రసరించాల్సిన రక్తనాళాలు ఇంకా చిన్నవిగా ఉంటాయి, దానిలోకి రక్త ప్రసరణ అనేది సరిగ్గా ఉండదు. దానికి తోడు ఈ ఎక్కువ ఎక్కువగా ఉన్న షుగర్ ఏమవుతుందంటే రక్తం ప్రసరణ అనేది రక్త కణాల మీద వాటి మీద కోటింగ్ లాగా తయారయ్యి వాటి నార్మల్ పనులు నరాల మీద కూడా కోటింగ్ లాగా తయారయ్యి వాటి నార్మల్గా జరగాల్సిన పనులు వాటి లోపల ఈ సిగ్నల్స్ ఉంటాయి చూసారా, మనం ఇప్పుడు ఇక్కడ దగ్గర నుంచి బ్రెయిన్ దగ్గర నుంచి చేయి కదిలించాలనే సిగ్నల్ నరాల ద్వారానే రావాలి. ఆ రావాల్సిన సిగ్నల్స్ అనేవి సరిగ్గా రాకుండా చేయటం, ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల నరాలకి జరిగిన డ్యామేజ్ వల్ల Neuropathy వస్తుంది. ఈ Neuropathy అనేది బాడీలో ఉన్న అన్ని నరాలకి రావచ్చండి. మనకి బయటకు కనిపించే సిమ్టమ్స్ కొన్ని, వీటిల్లో ఇది ఎప్పుడు వస్తుంది అనేది మనం గమనిస్తే టైప్ 1 డయాబెటిస్, టైప్ 2 డయాబెటిస్ అని రెండు రకాలు ఉన్నాయంటారు. టైప్ 1 డయాబెటిస్లో ఇన్సులిన్ అనేది ఉండదు కాబట్టి ఆ టైప్ 1 డయాబెటిస్ అనేది డయాబెటిస్ వచ్చిన నెల 2 నెలల్లోనే బయటికి తెలిసిపోతుంది ప్రాబ్లమ్స్ వచ్చేసి. వాళ్ళకి 5 సంవత్సరాల తర్వాత నుంచి రావడానికి అవకాశం ఉంటుంది. కానీ టైప్ 2 డయాబెటిస్ వాళ్ళకి ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదు. వాళ్ళకి ఆల్రెడీ బేసిక్ ఇన్సులిన్ ఉంటుంది కానీ ఇన్సులిన్ సరిగ్గా పనిచేయదు. ఈ సరిగ్గా పనిచేయకపోవడం మొదలుపెట్టిన ఎన్నో సంవత్సరాలకు కానీ టైప్ 2 డయాబెటిస్ బయటపడదు. అందువల్ల టైప్ 2 డయాబెటిస్ బయటపడటమే ఈ న్యూరోపతితో బయటపడచ్చు కొన్నిసార్లు. ఇది Neuropathy ఎలా వస్తుంది, ఎలా ఉంటుందంటే, Neuropathy మనకు బయటకు కనిపించే సిమ్టమ్స్లో కాళ్ళు కానీ అరిచేతులు కానీ మంటలు రావటం. ఈ మంటలు కూడా దానికి ప్రత్యేకమైన గ్లవ్ అండ్ స్టాకింగ్ అపీరెన్స్ అంటారు. అది రెండు కాళ్ళకి సమానంగా మొదలవుతుంది. ఇది ముఖ్యంగా వచ్చేది. అన్ని రకాల న్యూరోపతిలు డయాబెటీస్లో రావచ్చండి, కానీ ఎక్కువగా వచ్చే Neuropathy గురించి మనం చెప్పుకుంటున్నాం. రెండు కాళ్ళకి చివరి ఫింగర్స్ దగ్గర నుంచి మొదలుపెట్టి మెల్లగా పైకి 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 వస్తూ ఉంటుంది. ఆ మంటలు రావటం కానీ, ఏదైనా గాలి తగిలినా సరే మంట ఎక్కువగా ఉండటం కానీ, చిన్న దెబ్బ తగిలినా పెద్ద దెబ్బలా కనిపించడం కానీ, లేకపోతే ఇవేమి లేకుండా అసలు మొద్దు బారినట్టు శరీర కాలు నేల మీద ఆనిచ్చినా సరే అడుగుని స్పర్శ ఉన్న విషయం తెలియకపోవటం, ఈ విధంగా రావటం అనేది మెల్లగా పెరుగుతూ ఒకసారి మోకాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత చేతుల్లో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది లెంగ్త్ డిపెండెంట్ Neuropathy. మెయిన్గా లెంగ్త్ అంటే పొడుగు, చేతులు పొట్టుగా ఉంటాయి, కాళ్ళు పొడుగ్గా ఉంటాయి కాబట్టి ముందు కాళ్ళలో మొదలవుతుంది, తర్వాత చేతుల్లో మొదలవుతుంది. దీనివల్ల ప్రాబ్లం ఏంటంటే అంటే ఫస్ట్ది దెబ్బలు తగలటం అనేది తెలియదు మనకి. అడుగున కాళ్ళకి ఏదైనా దెబ్బ తగిలిన మీకు తెలుసు, కాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళకి పుండ్లుగా పడితే కాలు తీసేసేదాకా వెళ్ళొచ్చు అన్న విషయం మీకు తెలుసు. అలా జరిగినప్పుడు మరి అది అక్కడ దాకా ఎందుకు వస్తుందండి అంటే ముందు అసలు వాళ్ళకి దెబ్బ తగిలినట్టే తెలియదు. ఎందుకంటే మొద్దుబారిపోవటం కానీ లేకపోతే ఎప్పుడు కంటిన్యూస్గా మంట పుడుతూ ఉంటే వాళ్ళు చూసుకోవటం అనేది ఆపేస్తారనమాట. ఇవే కాకుండా ఇది ఇక్కడ ఇలా ఉంటే రెండోది ఏమవుతుందంటే నరాలు గుండెకి ప్రసరించే నరాలు, ఆ నరాలు కూడా ఏమవుతాయంటే దెబ్బతింటాయి. ఈ దెబ్బతింటం వల్ల ఏం జరుగుతుంది, గుండెపోటు వచ్చినా కూడా గుండెపోటు వచ్చినట్టు తెలియదు. దీన్నే సైలెంట్ ఇస్కీమియా అంటారు. డైరెక్ట్గా మనిషి కుప్పకూలిపోతాడు, నడుస్తున్న మనిషి నడుస్తున్నట్టే కుప్పకూలిపోతాడు, లేకపోతే రాత్రి నిద్రలో పోతున్నాడు నిద్రలో పోతున్నట్టే చనిపోయాడు అంటారు. ఎందుకు అవి జరుగుతాయి అంటే నరాలు ఆల్రెడీ మనకి ఏదైనా ఇప్పుడు ఒక మంట దేని దగ్గర వేలుతో కాలింది అనుకోండి, చెయ్యి వెనక్కి ఎందుకు తీసుకుంటాం, మనకు ఆ నొప్పి తెలిసి ఇది ప్రమాదకరమైందని బాడీకి తెలియటం. ఒంట్లో ఇబ్బంది ఉన్నప్పుడు కూడా ఒంట్లో ఇబ్బంది ఉంది నువ్వు ఏదో ఒకటి చెయ్యి అని చెప్పడానికి రకరకాల సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ సిమ్టమ్స్లో గుండె నొప్పి, ఇప్పుడు గుండె నొప్పి వచ్చిన వాళ్ళకి బాగా నొప్పి ఎక్కువగా ఉండటం కానీ, ఆయాసం ఎక్కువ అవటం కానీ, ఇట్లాంటి ఇబ్బందులన్నీ వస్తాయి. ఈ ఇబ్బందులన్నీ Neuropathy ఉన్న వాళ్ళకి కనిపించవు. కనిపించకుండా డైరెక్ట్గా ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది. ఇంతే కాకుండా బీపీ అన్కంట్రోల్గా పెరిగిపోవటం, ఎందుకంటే ఈ నరాలు అనేవి కిడ్నీ కూడా వెళ్తూ ఉంటాయి కాబట్టి కిడ్నీకి వెళ్ళే నరాలు డ్యామేజ్ ఉన్నప్పుడు కిడ్నీకి రక్త ప్రసరణ వ్యవస్థలో తేడాలు వచ్చి ఆబ్వియస్లీ కిడ్నీ అనేది మనకు ఉన్న వాటన్నిటిలో కల్లా బీపీని కంట్రోల్ చేసే ముఖ్యమైన పార్ట్లలో అదొకటి, అది డ్యామేజ్ అవ్వటం, లేదు కంటిలో నరాలు దెబ్బతింటం వల్ల చూపు దెబ్బతింటం, రెటినోపతి అంటారనమాట. ఈ విధమైన రకరకాల ప్రాబ్లమ్స్ డయాబెటిక్ వల్ల వస్తే ఈ Neuropathy నుంచి మనం కాపాడుకోవడానికి మనం చేయగలిగిన విషయం ఏంటంటే రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకురావడం అనేది అన్నిసార్లు జరగదండి. అందుకని ఖచ్చితంగా సంవత్సరం ఈ టైప్ 1 డయాబెటీస్ వాళ్ళు ఏమో వచ్చిన తర్వాత 5వ సంవత్సరం దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి సంవత్సరం, టైప్ 2 డయాబెటీస్ వాళ్ళు వచ్చినప్పటి రోజు దగ్గర నుంచి ప్రతి సంవత్సరము లేదా అంతకన్నా ఫ్రీక్వెంట్గా, అంటే ప్రాబ్లం ఏం లేకపోతే ప్రతి సంవత్సరం, ప్రాబ్లం ఏదైనా ఉంటే 6 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి ఉన్న ప్రాబ్లంని బట్టి కంటికి సంబంధించిన టెస్టులు, నరాలకు సంబంధించిన టెస్టులు, గుండెకి సంబంధించిన టెస్టులు చేయించుకోవటం ద్వారా ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలండి, మంచి విషయాలు చెప్పారు. ఎస్పెషల్లీ మీరు సైలెంట్ కిల్లర్ అన్నారు కదా డయాబెటిస్, వాళ్ళకి హార్ట్ అటాక్ రావటం కూడా తెలియదు.
ఉన్నట్టుండి కుప్పకూలిపోతారు. ఈ విషయంలో వాళ్ళు మంచి సలహా ఇచ్చారు, వెంటనే డాక్టర్ని సంప్రదించాలని. టైప్ 2 పేషెంట్స్ ఎవ్రీ 6 months కానీ 1 year కంట్రోల్లో లేకపోతే 6 monthsకి ఒకసారి, లేకపోతే కంట్రోల్లో ఉంటే 1 yearకి ఒకసారి అన్ని చెక్స్ చేయించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలండి.
ఈ వీడియో వీక్షించిన ప్రేక్షక మహాశయులకు మనసారా ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి భారతీయం TeluguVarthaa ఛానల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోవద్దు.